Welcome to AP News TV. Srikakulam జిల్లాలో బూర్జా సరుబుజ్జిలి మండలంలో 1600 ఎకరాల్లో 30,000 కోట్లతో నిర్మాణంతో 15,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమవుతుందని AP Markfed director, TDP senior నేత ఆనెపు రామకృష్ణ నాయుడు స్పష్టం చేశారు. సరుబుజ్జిలి, బూర్జా పరిసర ప్రాంతాల్లో ప్రతిపాదించిన జెన్కో థర్మల్ పవర్ ప్లాంట్పై అపోహలు వద్దని ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ మాజీ జెడ్పీటీసీ ఆనెపు రామకృష్ణ నాయుడు అన్నారు. శనివారం బూర్జ మండలం పెద్దపేట గ్రామంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. పరిశ్రమలు లేక రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రస్థాయిలో ఉందని, శ్రీకాకుళం జిల్లాతో పాటు ఆమదాలవలస నియోజకవర్గంలో కూడా ఎంతో మంది యువత ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబును అభ్యర్థించి ఈ ప్రాంతంలో ఒక పవర్ ప్లాంట్ నిర్మాణానికి ప్రతిపాదించడం జరిగిందన్నారు. ఆదిలోనే కొంతమంది దీన్ని రాజకీయం చేస్తూ ఆ ప్రాంత ప్రజలను తప్పుదోవ పట్టించి అపోహలు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ప్రజలు నియోజకవర్గ అభివృద్ధితో పాటు భావితరాల భవిష్యత్తు గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరికి విద్యుత్ ఎంత అవసరమో విద్యుత్ ప్లాంట్ కూడా అంతే అవసరమని అన్నారు. ఈ పవర్ ప్లాంట్ ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు, గిరిజనులకు అన్ని విధాలా న్యాయం చేయడం జరుగుతుందని మార్క్ఫెడ్ డైరెక్టర్ రామకృష్ణ నాయుడు పేర్కొన్నారు.
అందరము పక్కన పెడదాం. ఇప్పుడు వెంటనే ఎన్నికలు లేవు. వెనుకబడి ఉన్నటువంటి మన జిల్లా పూర్తిగా తెలుసుకోండి. ఇందులో పర్యావరణ లోపం అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది. అది ఏం చేస్తుందంటే గ్రీనరీని కానీ దాన్ని పొల్యూషన్ ఇది కానీ, అలాగే National Pollution Board, pollution control కూడా అవన్నీ అనుమతులు వస్తేనే అవుతాయి. ఆమదాలవలస నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రీని కానీ ఒక మంచి ప్రాజెక్టు తేవాలని చాలా కష్టపడితే చంద్రబాబు నాయుడు గారు ఆమదాలవలస నియోజకవర్గానికి దాదాపుగా 30,000 కోట్లతో, 30,000 కోట్లతో ఏపీ జెన్కోకు సంబంధించి ఒక పవర్ ప్లాంట్ని నిర్మిద్దామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి వనరులు, వసతులు పరిశీలించమని ఒక బృందాన్ని పంపించారు. వారు విజయవాడ నుండి వచ్చి ఏపీ జెన్కో ప్రతినిధులంతా కూడా మొన్న పర్యటించారు, పరిశీలించారు. అంతే, ఇంకా ప్రాథమికంగా జరిగింది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు కానీ ఇంకొంతమంది బయట ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఆసరాగా తీసుకొని అటు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ప్రారంభించారు. పూర్తిగా తెలుసుకోండి. ఇందులో పర్యావరణ లోపం అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది. అది ఏం చేస్తుందంటే గ్రీనరీని కానీ దాన్ని పొల్యూషన్ ఇది కానీ, అలాగే National Pollution Board, pollution control కూడా అవన్నీ అనుమతులు వస్తేనే అవుతాయి.
రెండోది, కొంతమంది చెప్తున్నారు కోన రవికుమార్కి బోల్డ్ అంత డబ్బులు ఇచ్చేస్తారు, అలాగే లోకల్లో ఉన్నటువంటి లీడర్స్కి బోల్డ్ లంచాలు ఇచ్చేస్తారు, అలా డబ్బులు వచ్చేస్తాయి, వాళ్ళ సొంత లాభాల కోసమే ఎలాంటి వీటిని ప్రోత్సహిస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళు తెలిసే చెప్తున్నారో లేక తెలియక చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ, దీన్ని ప్రభుత్వమే నిర్మిస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని నిర్మిస్తుంది. దీనికి ఎవరికి ఒక్క రూపాయి లంచం కానీ ఒక్క రూపాయి డబ్బులు కానీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి నష్టపోయినటువంటి ప్రతి ఒక్క పవర్ ప్లాంట్ రావడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఒకటి మనకి వాళ్ళకి కలిసి వచ్చిన అంశాలు నాగావళి వంశధార అనుసంధానం నుంచి వచ్చినటువంటి నీరు అనేది పవర్ ప్లాంట్కి మన దగ్గర నుంచే వస్తుంది. అలాగే 30